Welcome back to three sixty degrees. తెలంగాణకు మళ్లీ రెయిన్ అలర్ట్. ఉరుములు మెరుపులతో అటాక్ చేసేందుకు వరుణుడు సై అంటున్నాడు. నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు తప్పవని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. ఈదురు గాలులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందంటున్న హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి రాముడు ఫేస్ టు ఫేస్.
వరుసగా కురుస్తున్నటువంటి వర్షాలతో తెలంగాణ కొంత చల్లబడిందని చెప్పవచ్చు. నా దాదాపు నాలుగు ఐదు సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రతలు తగ్గాయి. అయితే నిన్నటి వరకు ఉండేటువంటి ఆరెంజ్ అలర్ట్ను కొన్ని జిల్లాలకు ఎత్తివేసి పూర్తిగా ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. రానున్నటువంటి రోజుల్లో ఏ విధంగా వాతావరణం ఉండనున్నది తెలుసుకుందాం. హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారి ధర్మరాజు ఉన్నారు. సార్, ఇప్పటి వరకు ఉండేటువంటి ఆరెంజ్ అలర్ట్ పోయింది, నెక్స్ట్ ఎల్లో అలర్ట్ వచ్చింది. ఏ విధంగా ఉండనుంది రానున్న రోజుల్లో?
యా రానున్న నాలుగు రోజులు కూడా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, అట్లాగే ఈదుడుగాలుల ప్రభావం కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు పశ్చిమ జిల్లాలు సుమారు తొమ్మిది పశ్చిమ జిల్లాలకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి కురిసే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు నిజామాబాద్, ఇంకా చూసుకున్న మెదక్, రంగ సంగారెడ్డి, వికారాబాద్, ఈవెన్ మహబూబ్ నగర్, ఒక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక నాగర్ కర్నూలు మినహాయించి ఈ యొక్క ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ప్రధానంగా రాష్ట్రంలో మిగతా ప్రాంతాల్లో ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది? పొడి వాతావరణం ఉంటుందా లేకపోతే ఎట్లా ఉండొచ్చు?
యా మిగిలిన జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి వర్షం అనేది నమోదయ్యే అవకాశం అయితే ఉంది. చూసుకున్నట్లయితే ఈరోజు రానున్న నాలుగు రోజులు కూడా ఈదుడుగాల ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే జిల్లాల్లో ముఖ్యంగా ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలు, అలాగే కొన్ని మధ్యస్థ తెలంగాణ జిల్లాలు, ఇంకా చూసుకున్నట్లయితే కొన్ని దక్షిణ జిల్లాల్లో కూడా ఈ యొక్క ఈదుడుగాల ప్రభావం అనేది ఈరోజు ఎక్కువగా కనిపిస్తుంది.
అంటే ప్రధానంగా ఈ వాతావరణ పరిస్థితులు ఇంకా ఎంతకాలం కొనసాగవచ్చు? ఆ తర్వాత నైరుతి ఋతుపవనాలకు సంబంధించి ఏ విధంగా ఉంటుంది?
యా సర్వసాధారణంగా ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు నాలుగైదు రోజులు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత చూసుకున్నట్లయితే ఋతుపవనాలు కూడా చురుగ్గా వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల చురుగ్గా అరేబియా మహా ప్రస్తుతం అండమాన్ నికోబార్ దీవుల్లో ప్రస్తుతం చురుగ్గా కదులుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇవి ఈవెన్ ఉత్తర ఉత్తర మధ్య బంగాళాఖాతంలో కూడా కొనసాగుతున్నాయి. ఇంకా రానున్న పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే రానున్న మూడు నాలుగు రోజులు ఇటు అండ్ సాగర్ ఐలాండ్స్, ఇంకా చూసుకున్నట్లయితే అటు అన్న అరేబియన్ మహాసముద్రం వైపు కూడా ప్రయాణించి ఇటు కేరళని తీరాన్ని కూడా తాకే అవకాశం అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి కూడా ముఖ్యంగా అన్ని పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే అంచనా ప్రకారం జూన్ మొదటి వారంలోనే మనకి ఋతుపవనాలు రాక అనేది ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. యా.
ఇది ప్రధానంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం మరొక మూడు నాలుగు రోజుల పాటు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఎప్పటి మాదిరిగానే కొంత ముందుగా దేశంలో అయితే నైరుతి ఋతుపవనాలు కొంత ముందుగా వస్తాయి. ఆ తర్వాత తెలంగాణలో జూన్ పన్నెండు నాటికి ఇవి నైరుతి ఋతుపవనాలు వచ్చేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రదీప్తో రాముడు, ten TV, Hyderabad.